Hi everyone, welcome to my channel K V and Sami. News open చేస్తే ఒక రెండు మూడు రోజుల నుంచి ఒకటే న్యూస్ తెగ చూపిస్తున్నారు కదా, కాలేజీ బిల్డింగ్ పై నుంచి దూకి విద్యార్థి మృతి అని చెప్పి. నిజంగా దీని గురించి ఎవరేమే ఎవరు ఏమేమనుకుంటున్నారు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. మా బాబుకి త్రీ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఫోర్ ఇయర్ ఫోర్త్ ఇయర్ వచ్చిందనమాట. ఇప్పుడు నేను స్కూల్లో వేయాలి తన్ని. ఎన్నో ఆలోచనలు మైండ్లో మెదులుతూనే ఉన్నాయి. తొమ్మిది నెలలు మోసి వారిని కని పెంచి వాళ్ళ సంతోషం కోసం మనం ఎంతగానో పాటుపడుతూ ఉంటాము. వాళ్ళు బాగా చదివించి ఏదైనా ఒక మంచి ఉద్యోగంలో వాళ్ళు ఉండాలి అని చెప్పి తల్లిదండ్రులుగా మనం చాలా కోరుకుంటాం కూడా. అలాంటిది వాళ్ళేమో చివరికి సూసైడ్ చేసుకుంటున్నారు. కొన్ని కొన్ని వాళ్ళ తప్పుల వల్ల జరిగితే కొంతమంది ఏమో కాలేజ్ వాళ్ళు ఇలా వేధిస్తున్నారు, డబ్బులు కట్టలేదని చెప్పి పిల్లల్ని బయటికి పంపించడం. అంతేకాకుండా మనీ పే చేస్తేనే హాల్ టికెట్ ఇస్తాం, లేకపోతే లేదు అన్నట్లు మానసికంగా హింస పెడుతున్నారు. సర్లే గవర్నమెంట్ కాలేజీల్లో జాయిన్ చేద్దామా అని అంటే అక్కడేమో పట్టించుకోవట్లేదు. చివరికి మన పరిస్థితి అటు ప్రభుత్వాలు బాగానే ఉన్నాయి, మిగతా వాళ్ళు బాగానే ఉన్నారు. మధ్యలో మన నలిగిపోతున్న మన పిల్లల పరిస్థితి ఏంటో అస్సలు అర్థం కావట్లేదు. ఇప్పుడు డబ్బు డబ్బులున్న వాళ్ళే చదువుకోవాలా, డబ్బు లేని వాళ్ళు చదువుకోవడానికి లేదా అన్నట్లు మారిపోయింది. సరే గవర్నమెంట్ స్కూల్స్లో అన్నీ పెడుతున్నారు కానీ ఎడ్యుకేషన్ మాత్రం బాగా డెవలప్ చేయలేకపోతున్నారు. ఎందుకో మరి అస్సలు అర్థం కావట్లేదు. అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తున్నారు కానీ ఇది కూడా కొంచెం వాళ్ళు దృష్టి పెడితే బాగుండని అనిపిస్తుంది. చివరికి మన పల్ పిల్లల పరిస్థితి ఏంటో అనేది మనకే అర్థం కావట్లేదు కదా. కానీ ఇవి న్యూస్ చూసినప్పుడు కానీ చాలా బాధగా అనిపించింది. ఇన్ని సంవత్సరాలు పెంచింది చివరికి ఇలా శవాన్ని చూడడానికా అని చెప్పి. తల్లిగా తల్లిదండ్రులకి ఎవరికైనా ఇదే బాధ ఉంటుంది కదా. మీరేమంటారు?